తర్వాత అవన్నీ టెక్నికల్గా కుదరలేని పొమ్మంటాడు. అసలు అడగడానికి కూడా మాకు సీనియడు.
హ్మ్.
ప్రతీకారం తీర్చుకోకపోబట్టినే కదా వాళ్ళు అట్ట పెట్టరేగిపోయారు. రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి, మీరు మాకు ప్రతీకారం పద్నాలుగు పంతొమ్మిదిలో మమ్మల్ని ఏమైనా తీర్చుకొని ఇచ్చారా అన్నారు.
హ్మ్.
ఈసారి మీ కసి తీర్చుకుందరు కానిలే, మీరు కులబొడి చేద్దురు కానీ అని హామీ ఇచ్చారు.
హ్మ్.
దాంతోపాటు దొంగ కేసులన్నీ పెట్టి లోపల వేయించేద్దాం వాళ్ళని చెప్పారు.
హ్మ్.
ఇక్కడ కేసులు పెట్టట్లేదు, కులబొడి చేయడాలు ఇవన్నీ అయిపోయినాయి.
అవును. అవును.
కాకపోతే వీళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేయలేరు చెవిరెడ్డిలో ఇట్లాంటి వాళ్ళు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి గవర్నమెంట్ ద్వారా కులబొడి పిచ్చాలన్నటువంటి కోరిక.
హ్మ్.
అది ఒక రకంగా ఏంటంటే శాడిస్టిక్ ప్లెజర్తో ఉన్నటువంటి క్యాడర్ని సంతృప్తిపరిచే కార్యక్రమం అది.
హ్మ్. ఈ కేసనే కాదు సార్, వైసీపీలో ఈ మధ్య కాలంలో వల్లభనేని వంశీ గారి దగ్గర నుంచి కానీ, పేర్ని నాని, ఆహ్, సో ఈయన జో జోగి రమేష్ వీళ్ళందరూ వెళ్ళొచ్చిన తర్వాత, ఇప్పుడు ఈయన వెళ్ళొచ్చిన తర్వాత కొంతమంది సైలెంట్ అయిపోతున్నారు. అంటే ఆ సైలెంట్ చేసే రాజకీయం కూడా ఏమన్నా ఉంటుందా? అంటే మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు, ఒకవేళ వస్తే వైసీపీ, అప్పటి వరకు ఇంకా వీళ్ళు పిన్ డ్రాప్ సైలెంట్ అయినా?
వాస్తవంగా సైలెంట్గా ఉన్నోళ్ళని కూడా వేశారు. ఇప్పుడు వంశీ వాస్తవంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనఫీషియల్గా వంశీకి ఇచ్చిన వార్నింగ్ ఏంటంటే నువ్వేం మాట్లాడక అప్పుడు నీ జోలికి రాం లేకపోతే అని.
ఉమ్, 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 ఉమ్.
అతను సైలెంట్గానే ఉన్నాడు.
కొడాలి నాని కూడా సైలెంట్ అయ్యారు మరి అప్పుడు. ఉమ్, ఆయనకంటే ఆయన హెల్త్ బాగాలేదు అనుకో, అంటే ఆయన హెల్త్ ఇష్యూస్ ఏదో రావడం వల్ల.
కొడాలని ఇప్పటికి కూడా సైలెంట్గానే ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఇట్లాగా వీళ్ళు పైకి ఆ మొక్కలు చెప్తున్నారు కానీ సైలెంట్ అయిపోయారు.
అయిపోయారు. ఉమ్,
కాకపోతే మధ్యలో ఆ కేసు తీసేపించుకుందాం అని ప్రయత్నించేటప్పటికి క్యాడర్ నుంచి ఒక్కసారి ప్రెషర్ వచ్చేసింది.
ఉమ్, ఉమ్,
దాంతో మళ్ళీ అరెస్ట్ చేశారు వంశీని.
ఉమ్, ఉమ్.
మిగతా వాళ్ళిద్దరు తప్పించి నాకు సైలెంట్ అయిన వాళ్ళు ఎవరు కనిపించరు.